Hi hello welcome to our channel. మన ఛానల్లో ఈ శారీస్ అయితే చాలామంది చాలామంది అడిగారండి. చాలా ఫోన్ కాల్స్ వచ్చాయి, చాలా మెసేజెస్ కూడా వచ్చాయి. మళ్ళీ ఈ స్టాక్ అయితే రీస్టాక్ అయితే చేశానండి. ఈ శారీకి అయితే ఎన్ని మెసేజెస్ వచ్చుంటాయి, ఎన్ని కాల్స్ వచ్చుంటాయనండి, అంతమంది అడిగారండి. ఈ శారీ ఒక్కొక్కటి కలర్ చెప్తాను చూడండి. ఇదండి orange and navy blue colour combination వస్తుంది. ఇది డార్క్ వంకాయ రంగు అండ్ ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసి మంచి lemon green and brown colour combination వస్తుంది. ఇది వచ్చేసి డార్క్ అంటే peacock blue and baby pink colour combination వస్తుంది. ఇది మంచి pink and orange colour combination వస్తుంది. ఇది వచ్చేసేసి డార్క్ పింక్ అండ్ ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. చూసారు కదండి కలెక్షన్.
మీకు కావాల్సిన వాళ్ళు తొందరగా అయితే బుక్ చేసేసుకోండి. చాలామంది అయితే అడిగారు. ఫస్ట్ ఎవరైతే బుకింగ్ చేసుకుంటారో వాళ్ళకే అయితే ఇవ్వడం జరుగుతుంది.
Hi hello welcome to our channel. మన ఛానల్లో ఈ శారీస్ అయితే చాలామంది చాలామంది అడిగారండి. చాలా ఫోన్ కాల్స్ వచ్చాయి, చాలా మెసేజెస్ కూడా వచ్చాయి. మళ్ళీ ఈ స్టాక్ అయితే రీస్టాక్ అయితే చేశానండి. ఈ శారీకి అయితే ఎన్ని మెసేజెస్ వచ్చుంటాయి, ఎన్ని కాల్స్ వచ్చుంటాయనండి, అంతమంది అడిగారండి. ఈ శారీ ఒక్కొక్కటి కలర్ చెప్తాను చూడండి. ఇదండి orange and navy blue colour combination వస్తుంది. ఇది డార్క్ వంకాయ రంగు అండ్ ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసి మంచి lemon green and brown colour combination వస్తుంది. ఇది వచ్చేసి డార్క్ అంటే peacock blue and baby pink colour combination వస్తుంది. ఇది మంచి pink and orange colour combination వస్తుంది. ఇది వచ్చేసేసి డార్క్ పింక్ అండ్ ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. చూసారు కదండి కలెక్షన్.
మీకు కావాల్సిన వాళ్ళు తొందరగా అయితే బుక్ చేసేసుకోండి. చాలామంది అయితే అడిగారు. ఫస్ట్ ఎవరైతే బుకింగ్ చేసుకుంటారో వాళ్ళకే అయితే ఇవ్వడం జరుగుతుంది.